హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మా ఇంట్లో నా ఫేవరెట్ కర్రీ ఇదిగో చింత చిగురు పచ్చాపల కూర అన్నమాట. చింత చిగురు తీసుకొచ్చాను, వంద గ్రాములు అరవై రూపాయలంట. ఇదిగోండి కేజీన్నర చేప వేసి ఆ చింత చిగురు వేసి చక్కగా వండేసాను అనమాట. అయితే దీంట్లో ఒకటి మోసపోయాను, దీంట్లో గుడ్డు ఉంది. ఈ రోజుల్లో గుడ్లు వస్తాయంట, చిన్న గుడ్డే కదమ్మా అని చెప్పి అంది. సరే ఉట్టి గుడ్డే వేస్తే దీంట్లో గుడ్డు చప్పగా ఉంటుంది కాబట్టి ఉప్పు కారం పసుపు అంటించేసాను. చింత చిగురు చేపలు ఈ గుడ్డు కూడా ఇలా వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అసలు నాకు ఇష్టమైన కూర, మీకు తెలుసు కదా చేపల కూర అంటే నాకు చాలా ఇష్టం. ఈ గుడ్డు వేరేగా ఫ్రై చేసేదాన్ని కానీ చింత చిగురు ఫ్లేవర్ తగిలిద్ది అని చెప్పేసి వేసాను అనమాట. చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
తలకాయ వేసేయకుండా.
చూసారా ఎంత బాగుందో. మనం చెంచేయకుండా ఇలా ఇలా చేస్తే చింత చిగురు తింటే చాలా హెల్త్ విటమిన్స్ చాలా ఉన్నాయి, చాలా మంచిది. ఇంకొంచెం ఎగరాలన్నమాట, కొంచెం కొత్తిమీర వేసాను, తర్వాత దించుకునేటప్పుడు ఇంకొంచెం వేస్తాను.
మళ్ళీ
చేపల కూరలో కొత్తిమీర ఉల్లిబంది ఎక్కువ వేయాలి. వేసాను, ఇది చూడండి. ఇంకొంచెం దగ్గర పడిన తర్వాత.
మళ్ళీ.